ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథాయ నమః. అనుష్ఠాన గ్రంథంలోని అచల ఋషి సాంప్రదాయ పరంపరాధ్యానములోని శ్లోక శ్లోకాలు. మొదటి శ్లోకం ఏం చెప్తుంది అంటే, ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహాదిభ్యో నమో గురుభ్యః సర్వోపప్లవరహిత ప్రజ్ఞాన గణ ప్రత్యగర్తో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహితః అని చెప్తుంది. అంటే ఓం నమో బ్రహ్మాదిభ్యో, బ్రహ్మ మొదలగు దేవతలకు నమస్కారము. బ్రహ్మ విద్య సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో అంటే బ్రహ్మ విద్య అంటే ఇది వేదాంత విద్య కాబట్టి అట్లాంటి వేదాంత విద్య సాంప్రదాయమునకు కర్తలైన వారి వంశమునకు చెందిన మహానుభావులైన ఋషులకు నమస్కారము. వంశ ఋషిభ్యో మహాదిభ్యో నమో గురుభ్య, మా విధానమైనటువంటి ఆ కోవలో చెందినటువంటి గురువులకు నమస్కారము. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానగణ ప్రత్యగర్తో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహిత అంటే సమస్త బాధలు లేని శ్రేష్టమైన విశేషమైన జ్ఞానము నేను బ్రహ్మనైతిని అనేటువంటి నేను బ్రహ్మను అయితిని నేననే అహంకారరహితమైనటువంటి గురువులకు నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఇక్కడ మనము కొద్దిగా విశ్లేషణ చేసుకునేది ఏంది అని అంటే, మరి ఇక్కడ ఏ బ్రహ్మతత్వమైతే సృష్టికి పూర్వమైనటువంటి ఏ బ్రహ్మము అని మనం చెప్పుకుంటున్నామో మరి అది కామనారహిత శుద్ధ చైతన్యం అనేటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో ఆ బ్రహ్మమును ఎవరు తెలుసుకుంటున్నారో వారంతా కూడా ఏది తెలిస్తే సర్వము తెలియబడుతుందో అదే బ్రహ్మైవాహమస్మి. అంటే ఈ సృష్టికి పూర్వమైనటువంటిది ఏ బ్రహ్మమైతే ఉందో ఆ కామనారహిత శుద్ధ చైతన్యమైనటువంటి ఏ పరబ్రహ్మమైతే ఉన్నదో మరి ఆ పరబ్రహ్మము తెలిసినటువంటి వాళ్ళే బ్రహ్మైవాహమస్మి.
అనేటువంటి గురువులు చాలామంది మనకు ఉన్నారు. మరి ఆ విధంగా ఇక్కడ ఏమంటున్నాడు అంటే అహం పదార్థరహిత, మరి ఆ బ్రహ్మైవాహమస్మి ఏది తెలిస్తే సర్వం తెలియబడుతుందో ఆ నేను అనేటువంటిది ఏదైతే ఉందో అది ఏది విడిస్తే సర్వము విడవబడుతుందో అదే అహం పదార్థరహిత స్థితి కలిగినటువంటిది, అది బ్రహ్మము అని మళ్ళీ చెప్తున్నాడు. అంటే ఇక్కడ రెండు, అంటే ఇక్కడ ఏ బ్రహ్మము తెలుసుకున్నటువంటి వాళ్ళు ఈ ఋషి సాంప్రదాయం అనేటువంటి వంశ కోవలోనికి చెందినటువంటి గురువులందరూ అని అంటే మరి బ్రహ్మైవాహమస్మి అనేటువంటి బ్రహ్మ, నేనే బ్రహ్మను అనేటువంటిది, అహం బ్రహ్మాస్మి అనేటువంటి ఒక పదార్థాన్ని తెలుసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు గురువులు కూడా. మరి ఇక్కడ వారు కాదు, ఇక్కడ ఎవరు అంటే ఆ అహం పదార్థమైనటువంటిది, ఆ నేననేటువంటిదే ఆ సృష్టికి మూలమైనటువంటిది, ఆ పరమాత్మ స్వరూపమైనటువంటిది. మరి అది మరి తోచిందే కానీ మరి అది స్వతసిద్ధమై శాస్త్రంగా ఉండేటువంటిది కాదు. కాబట్టి అలాంటి అహం అనేటువంటిది ఏ పదార్థమైతే ఉందో అది కళ అని తెలుసుకున్నటువంటి వాళ్ళే ఇది అచల ఋషి కోవలోనికి చెందినటువంటి వాళ్ళు. మరి అహం పదార్థమైనటువంటిది లేనటువంటిది బ్రహ్మము, అది అచల పరిపూర్ణ పరబ్రహ్మము. మరి అహము ఉండేటువంటి బ్రహ్మము అది సృష్టి కామనారహితమైనటువంటి బ్రహ్మము, శుద్ధ చైతన్య బ్రహ్మము. ఆ శుద్ధ చైతన్య బ్రహ్మమే మరి ఇక్కడ కళ తోచినట్లు ఆ పరిపూర్ణ పరభయలందు తోచినటువంటి ఆ యొక్క పరిపూర్ణ పరబ్రహ్మమును మరి తెలుసుకున్నటువంటి ఈ ఋషి పుంగవులంతా కూడా అహం పదార్థరహిత స్థితి కలిగినటువంటి గురువులు. కాబట్టి అలాంటి గురువుల గురువులైనటువంటి మరి అలాంటి వంశంలో ఆ ఋషిభ్యు అలాంటి వంటి ఋషి ప్రోక్తమైనటువంటి పరంపరా ప్రోక్తంలో ఋషి ఋషులుగా పిలువబడేటువంటి ఈ ఋషుల ఈ ఋషి పుంగవులందరికీ కూడా ఈ యొక్క పరంపర గురువుల కోవలోని చెందినటువంటి ఈ వంశంలో ఈ వంశములకి మరి ఈ అచల సాంప్రదాయం అనేటువంటి అచల ఋషి సాంప్రదాయంలో ఆ వంశంలో పేరొందినటువంటి మహానుభావులైనటువంటి గురు పుంగవులందరికీ కూడా అచల ఋషి మరి గురు సావు సార్వభౌములందరికీ కూడా నేను నమస్కారం చేస్తున్నాను అనేటువంటి భావాన్ని మరి ఇక్కడ మనకి ఈ శ్లోకము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మనకు ఇది మొట్టమొదటి శ్లోకంగా. కాబట్టి ఇలాంటి మరి అలాంటి ఈ యొక్క అచల ఋషి సాంప్రదాయంలో ఉన్నటువంటి ఋషి పుంగవులైన ఋషి పుంగవులైనటువంటి ఈ వంశ వృక్షం అనేటువంటిది ఏదైతే ఉన్నదో పరంపరా వృక్షం అనేటువంటి పరంపరా గురువులందరికీ కూడా నేను నమస్కరిస్తున్నాను అనేటువంటి భావాన్ని మరి ఆ గుర్తు లేనటువంటి గురువులందరికీ కూడా నేను నమస్కరిస్తున్నటువంటి భావాన్ని ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఇంతటితో ఈ శ్లోకాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.